Hello friends, నేను Mr Sagar in Telugu. ఈ beeruva మెజర్మెంట్స్ ఒకసారి చూద్దామండి. ఈ beeruva హైటు 6 అడుగుల 6 అంగుళాలు, వెడల్పు మీటర్ వెడల్పు, దీని లోతు 19 అంగుళాల లోతు, 19 ఇంచెస్. ఈ beeruva కలర్ మనం మాట్లాడుకుంటే బాడీ మొత్తం నికిల్ గ్రే కలర్ వేసామండి. డోర్లకి బర్గండి కలర్ అనమాట, అంటే మెరూన్ కలర్ షేడ్లో వస్తుంది బర్గండి. అండ్ beeruva బార్డర్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్ బార్డర్ అనమాట. ఈ beeruva మోడల్ కింద గుణం సీక్రెట్ అనమాట, గుణం సీక్రెట్. అండ్ గుడానికి ఒక డైమండ్ డిజైన్ చేయడం జరిగింది. డైమండ్ ప్లేట్ వస్తుంది. గాడ్రేజ్ ప్రోడక్ట్స్ అండి, Godrej handle with plate and ఒక మిర్రర్కి హెవీ మిర్రర్ అనమాట. రౌండ్ ఫ్రేమ్ వస్తుంది, మిర్రర్ ఫ్రేమ్.
ఈ beeruva ప్రైస్ కేవలం 12,000 మాత్రమే. మీకు ఎవరికైనా కావాలంటే లాస్ట్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీరు.
మనం సైడ్ చూస్తే బార్డర్ మొత్తం ఫోటో ఫ్రేమ్లో వస్తుంది అనమాట, పలక షేపు ఫోటో ఫ్రేమ్ బార్డర్ అనమాట.
మా కంపెనీ రాజమండ్రి ఈస్ట్ గోదావరి ధవళేశ్వరంలో ఉన్నదండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ట్రాన్స్పోర్ట్ చేసేస్తాను.
ఈ beeruva మనం ఒకసారి డోర్లు ఓపెన్ చేసి చూద్దామండి. కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. డోర్ కలర్ చూసారు కదా, వెరీ గుడ్ లుకింగ్. డోర్లు ఓపెన్ చేసి చూద్దాం. మనం డోర్లు ఓపెన్ చేసిన వెంటనే మనకి లక్ష్మీదేవి బొమ్మ, హ్యాండిల్, కీ కనిపిస్తాయండి. అండ్ లెఫ్ట్లో మనకి ఒక స్మాల్ లాకర్, 2 డస్క్, 2 సరుకులు ఉంటాయండి. వాటిపైన మనకి సీక్రెట్ సెల్ఫ్ ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు మీకు రెగ్యులర్గా కామన్గా చెప్పే ఐటము సీక్రెట్ సెల్ఫ్ అండ్ సరుకులు అండ్ సేఫ్ లాకర్ ఉంటాయన్నమాట. డోర్ వేసేద్దామండి, మర్చిపోయాను. మా beeruva ప్రోడక్ట్స్ అన్నీ రివిట్లు మాత్రమే ఉంటాయండి, రివిట్లు మాత్రమే చేస్తాం, రివిటింగ్ మాత్రమే కొడతాం మేము.
చూడండి ఫ్రెండ్స్, హోల్సేల్ రేటు అయితే మీకు ఈ ప్రైజ్లో అసలు ఈ beeruva రాదండి. మేము ఎక్కువగా furniture షాపులకి వేస్తూ ఉంటాం ఈ రేట్లో. మీరు త్వరగా కాంటాక్ట్ అయ్యి మాకు ఆర్డర్ చెప్తే మేము చేసేస్తామండి.
ఆ కూడా ఓపెన్ చేసి చూద్దామండి ఒకసారి.
బటన్ అన్నమాట. This is secret godown. Okay, ఇది లాక్ అనమాట, locker.
Just like and subscribe.
ఇది lever box, letter box.
Okay friends, మీకు హోల్సేల్ రేట్లో బెస్ట్ క్వాలిటీలో బీరువాలు కావాలంటే మాకు ఒక ఫోన్ చేయండి. furniture షాప్ ఉన్నవాళ్ళు కూడా ఫోన్ చేయండి. The best క్వాలిటీలో మేము తయారు చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. Save the girls, save the womens. Please like and subscribe చేయండి. Thank you so much. Bye.